Welcome to A nine T V. Prakasam జిల్లా ఒంగోలులోని ప్రకాశం భవనం ఆవరణలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ దళిత ఉద్యోగుల సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాంస్య విగ్రహాన్ని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, ఒంగోలు ఎస్ఎన్పాడు ఎమ్మెల్యేలు దామచర్ల జనార్దన్ రావు, బిఎన్ విజయ్ కుమార్, ఒంగోలు నగరపాలక సంస్థ చైర్మన్ గంగాడ సుజాతలతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో మంత్రి స్వామి మాట్లాడుతూ మానవతావాది, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని కలెక్టరేట్లో ఆవిష్కరించడం ఎంతో సంతోషదాయకమన్నారు. సొంతంగా, స్వచ్ఛంగా, నిబద్ధతతో మహానీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ దళిత సంఘం జిల్లా కమిటీ ఏర్పాటు చేయడం అభినందనీయమని వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నట్లు మంత్రి తెలిపారు. రాజ్యాంగం ప్రకారం మన హక్కులను స్ఫూర్తి కలిగించేలా కలెక్టరేట్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు మాట్లాడుతూ ఒంగోలు కలెక్టరేట్లో మహానీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషమని, విగ్రహ ఏర్పాటుకు కృషి చేసిన ప్రభుత్వ దళిత ఉద్యోగుల సంఘాలకు అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో బత్తుల నాగేంద్రవధన్, పల్నాడు జిల్లా D R O Murali, D D social welfare Lakshmanayak, S C corporation E D Arjun Naik, R I O Simon Victor, Andhra Pradesh ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ప్రకాశం జిల్లా అధ్యక్షులు కిరణ్ కుమార్ రెడ్డి, ఎన్జీఓ అసోసియేషన్ ప్రకాశం జిల్లా అధ్యక్షులు కూచిపూడి శరత్ బాబు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ దళిత ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఈదర విజయభాను, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ దళిత ఉద్యోగుల సంఘం రాష్ట్ర జనరల్ సెక్రటరీ సునీల్ కుమార్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ దళిత ఉద్యోగుల సంఘం ప్రకాశం జిల్లా అధ్యక్షులు జూపల్లి రాజు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ దళిత ఉద్యోగుల సంఘం జిల్లా కమిటీ సభ్యులు, వివిధ దళిత సంఘాల నాయకులు పాల్గొన్నారు.
భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణ మహోత్సవం జరుగుతుంది. దయచేసి
జై హో డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జై హో డాక్టర్ బిఆర్ అంబేద్కర్, వర్ధిల్లాలి ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన
సాధిద్దాం, సాధిద్దాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను
సాధిద్దాం. వర్ధిల్లాలి ప్రపంచ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానం.
వర్ధిల్లాలి.
జై హో డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జై హో డాక్టర్ వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బిఆర్ అంబేద్కర్.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
అందరూ గట్టిగా జై హో చెప్పండి. జై హో డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
మరియు ముఖ్య అతిథి అయినటువంటి డాక్టర్ డోలా శ్రీ మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి మీరు విచ్చేసినందుకు మరియు మీడియా మిత్రులకు మా యొక్క సంఘం తరపున మన వేదిక చుట్టుప్రక్కల ఉన్నటువంటి వారు కూడా మీ యొక్క కేటా ఆహ్వానాన్ని మన్నించి మీరు మీరు విచ్చేసినటువంటి మీకు ఆ ధన్యవాదాన్ని పలుకుతారు. అలాగే త్వరగా రండి. బిఎన్ విజయ్ కుమార్ గారికి మన సంతనూతలపాడు దాని యొక్క డ్రాయింగ్స్ను వారు అప్రూవ్ చేయడం జరిగింది. వారు అప్రూవ్ చేసిన తదుపరి వారు అలాగే శ్రీ డిపార్ట్మెంట్లకు సంస్థ ఆర్అండ్బి డిపార్ట్మెంట్, అలాగే ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి భాను గారికి, అలాగే ఈ యొక్క ప్రకాశం జిల్లా అధ్యక్షులైనటువంటి జూపల్లి రాజు గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సభను సభాధ్యక్షుల వారికి అందిస్తున్నాను.
ఆహ్వానిస్తున్నాం సార్.
ధన్యవాదాలు.
మానవతావాది, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారికి, సంతనూతలపాడు శాసనసభ్యులు విజయకుమార్ గారికి, లిడ్ క్యాప్ చైర్మన్ మాణిక్యాలరావు గారికి, అదేవిధంగా ఈ ప్రభు ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల సంఘం అధ్యక్ష నాయకులు విజయభాన్ గారికి, సునీల్ గారికి, రాజు గారికి మరియు ఇతర పెద్దలకు, అదేవిధంగా గంగాడ సుజాత గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అదేవిధంగా శరత్ గారికి, నాయక్ లక్ష్మణ్ నాయక్ గారికి నాయక్ గారికి అదేవిధంగా పల్నాడు డిఆర్ఓ మురళీ గారికి, ఇతర ఉద్యోగ సంఘ నాయకులకు, మీడియాకు ఇక్కడికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా నా నమస్కారాలు. చాలా సంతోషం. కలెక్టరేట్కి చాలామంది ప్రజలు వస్తూ ఉంటారు, చాలామంది ఉద్యోగులు ఉన్నారు. నగరంలో విగ్రహాలు ఉన్నప్పటికీ కూడాను ఇక్కడ వచ్చేటువంటి వాళ్ళకి న్యాయం జరగాలి, రాజ్యాంగం ప్రకారం వాళ్ళ హక్కులకి పొందే అవకాశం కల్పించాలి, స్ఫూర్తినిచ్చే విధంగా కలెక్టరేట్లో ఇది కూడాను స్పందన గ్రీవెన్స్ ఎదురుగా పెట్టడం చాలా మంచి నిర్ణయం, శుభపరిణామం అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా ఉద్యోగ సంఘ నాయకులు నేను అభినందిస్తా ఉన్నాను. ఇది కూడా వారు సొంతంగానే స్వచ్ఛందంగానే చేసి ఒక నిబద్ధతతో ఏర్పాటు చేశారు. ఈరోజు మనకు చాలా అవకాశాలు ఆ మహనీయుని వల్ల కలిగినప్పటికి కూడాను వారు ఆశించిన స్థాయిలో మనం ఆ ఉన్నత శిఖరాల్ని అందుకోలేకపోయాం. ఏ సౌకర్యాలు లేని రోజుల్లో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళల్లో విదేశాలకు వెళ్ళాలంటే ఆలోచన కలిగిన వాళ్ళు చాలా తక్కువ. ఆయన కలిగినా వెళ్ళలేకపోయిన చాలామంది ఉంటే వారు ఆ రోజు విదేశీ విద్య కూడా చేసి తను ఎన్ని కష్టాలు అధిగమించిందంటే చరిత్ర గురించి చెప్పుకుంటే మీ అందరికీ తెలిసిందే. అన్నింటినీ అధిగమించి విదేశాల్లో చదువుకొని, అదేవిధంగా విదేశాల్లో కూడా మన్ననలు పొంది, స్థానికంగా ఉన్నటువంటి రాజుల ద్వారా స్కాలర్షిప్స్ పొందొచ్చు కావచ్చు, అవార్డులు పొందొచ్చు కావచ్చు, ఉద్యోగాలు పొందచ్చు కావచ్చు, ఇవన్నీ కూడా వారి యొక్క బహుముఖ ప్రజ్ఞాశాలికి నిదర్శనం తెలియజేస్తున్నాం. వాటి వల్లనే ఆయనకు ఆ గౌరవం అటువంటి కుల వివక్ష వేళ్ళూనుకున్న రోజుల్లో దక్కిందంటే అది వారి స్వయం కృషి, వారి యొక్క మేధావితనం అని కూడా మేము తెలియజేస్తాను. వారి ఆశయాల ప్రకారం ఈరోజు రాష్ట్ర మనకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముఖ్యంగా పేదరికం లేకుండా చేయడం అనేది వారి యొక్క స్ఫూర్తిదే. ఈరోజు రిజర్వేషన్ కల్పించిన రాజ్యాంగంలో ఉన్నటువంటి ఎన్ని చట్టాలు ఎవరైతే ఈ ఫలాలకు దూరంగా ఉన్నారో, వివక్షలకు దూరంగా ఉన్నారో, ప్రభుత్వం ద్వారా అందే పథకాలు అందకుండా ఉన్నారో వారికి ఈరోజు ప్రభుత్వాలు కలిగిస్తున్నాయంటే ఆ రోజు వారు అన్ని వెసులుబాటు రాజ్యాంగంలో కల్పించడమే. ఈరోజు కూడా ఆ రాజ్యాంగం అంత పటిష్టంగా నిలబడిందంటే వారి యొక్క గొప్పతనం, మేధా సంపత్తి అనేది కూడా మనం ఒక్కసారి గమనించుకోవాల్సిన అవసరం ఉంది. వారి స్ఫూర్తితో ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా, అది రాజకీయ పదవులు కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, ప్రమోషన్లు కావచ్చు, వీటన్నిటికీ ఉన్నాయంటే స్ఫూర్తిదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విషయాన్ని మనం గమనించుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఈరోజు నేను సాంఘిక సంక్షేమ శాఖలో ప్రతి గురుకుల పాఠంలోనూ, ప్రతి హాస్టల్లోనూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాలు రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేస్తానని చెప్పేసి నేను మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా.
ఆవిష్కరణ చేసుకోవడం అనేది చాలా సంతోషం. ప్రకాశం జిల్లా అంటేనే ఉద్యమాలకి సంబంధించినటువంటి పురిటిగడ్డ. అలాంటి ప్రాంతంలో జిల్లా నలుమూలల నుంచి అనేక మంది ఈ ప్రాంతానికి అనేక సమస్యల మీద వస్తూ ఉంటారు. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులు కూడా చాలా స్ఫూర్తిదాయకంగా పోరాట స్ఫూర్తితోటి ఉండేటువంటి ప్రాంతం. ఈ ప్రాంగణంలో అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టుకోవడం అనేది చాలా సంతోషం. అట్లాగే మన మంత్రి, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి ఏ డోల బాలవీరాంజనేయులు గారి చేతుల మీదుగా చేసుకోవడం అనేది ఇంకా సంతోషాన్ని ఇస్తుంది. ఈ కార్యక్రమాన్ని ఎవరైతే మరి పురిగొల్పి దానికి ముందుకొచ్చి అన్ని రకాలుగా బాధ్యత వహించి పనిచేశారో ఆ సంఘాలందరికీ అట్లాగే వ్యక్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అంబేద్కర్ గారి స్ఫూర్తితోటి ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులు, సంఘాలు అందరూ కూడా ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు పెట్టుకోవటం, మన అంబేద్కర్ గారి విగ్రహాన్ని కలెక్టరేట్లో ఈరోజు ప్రారంభించుకున్నందుకు అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు గౌరవనీయులు మన మంత్రి గారు స్వామి గారు, అదేవిధంగా డీడీ సోషల్ వెల్ఫేర్ లక్ష్మణ్ నాయక్ గారు, ఈడీఎస్సీ కార్పొరేషన్ అర్జున్ నాయక్ గారు, ఏపీ ఎన్జిఓ నాయకులు శరత్ గారు, డిఆర్ఓ పల్నాడు మురళీ గారు, విజయ్ భాను గారు, శ్రీనివాస్ గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, రాజు గారు, ఇంకా సభాధ్యక్షులు నాగేంద్ర వర్మ గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు మరియు జిల్లా యూనిట్ సభ్యులు ప్రకాశం జిల్లా జూపల్లి రాజు గారు, వీళ్ళందరూ కూడా ఎంతోమంది పెద్దలు అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక మంచి నిర్ణయం. ఎన్ని సంవత్సరాల తర్వాత మనం ఎక్కడో రెండు మూడు సెంటర్లో మన అంబేద్కర్ గారి విగ్రహాలు ఉండేవి. దాన్ని ఈరోజు ఉద్యోగందరూ కూడా కూర్చొని ఉద్యోగందరస్తులు కూడా ఈరోజు కలెక్టరేట్లో.